సూర్యాపేట జిల్లా కోదాడలో యూరియా కోసం అన్నదాత సెల్ టవర్ ఎక్కాడు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన యూరియా యాప్తో ఉపయోగం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఒక్కో రైతుకు 5 యూరియా బస్తాలు ఎలా సరిపోతాయని ప్రశ్నించాడు. కోదాడ పట్టణానికి చెందిన ఆకుల శ్రీను అనే వ్యక్తి సెల్ టవర్ ఎక్కి ఆత్మహత్య యత్నానికి పాల్పడడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. సూర్యాపేట జిల్లా కోదాడలో యూరియా కోసం అన్నదాత సెల్ టవర్ ఎక్కాడు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన యూరియా యాప్తో ఉపయోగం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఒక్కో రైతుకు 5 యూరియా బస్తాలు ఎలా సరిపోతాయని ప్రశ్నించాడు. కోదాడ పట్టణానికి చెందిన ఆకుల శ్రీను అనే వ్యక్తి సెల్ టవర్ ఎక్కి ఆత్మహత్య యత్నానికి పాల్పడడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది.
చికాకు పుట్టింది. ఒక కట్ట కూడా ఇట్లా యాప్ ఇచ్చారు, యాప్ గురించి కూడా నాకు తెలియట్లా. డౌన్లోడ్ చేసిన నెల నుంచి కట్టల కోసం చూస్తున్నా, ఒక్క కట్ట కూడా ఎవరు కొట్టుకుపోయినా కూడా వాళ్ళు ఒక్క కట్ట ఇయ్యట్లే నాకు. ఇంకెవరికి చెప్పుకున్నా బాధ. ఓటు ఓటు అంటారు వాళ్ళు, రాజకీయంగా ఓట్లు వేయించుకుంటారు. మరి నేను ఎవరు చెప్పుకోను? దూకి సావటం అని తప్ప పెట్టుబడి ఇప్పుడు 25,000 పెట్టిన ఏం చేయను నేను? యూరియా కట్ట కోసం ఏం చేయను?
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు ఎకరన్నర ఉంది సామాన్యం, నాకు పట్టా కూడా గల భూమి. ఇంకెవరు చెప్పాను నేను? ఈ రాజకీయాలంతా వేస్ట్. ఏరియా కట్టలు ఒక 5 ఏమంటాను, ఏం వద్దు నాకు. నా ఏంటంటే నా కష్టమే నేను బతుకుతాను, నాకు ఒక 5 ఏరియా కట్టలు చాలు, ఏం వద్దు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు.
తెలంగాణ రాష్ట్రంలో అన్నదాతలు మాత్రం రైతు యూరియా కష్టం అనేది తీరట్లేదని చెప్పుకోవచ్చు. గతంలో యూరియా లేక అన్నదాతలు చాలా అనేక అవసరం పడిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ప్రజెంట్ గా ప్రభుత్వము యూరియా యాప్ ఒకటి తీసుకొచ్చిన తర్వాత ఆ యొక్క యూరియా యాప్ ద్వారా ఏ విధంగా తీసుకోవాలని అర్థం కాక కూడా చాలా మంది తీవ్రమైన ఆందోళన గురైన పరిస్థితి నెలకొంది. దీనిలో భాగంగా ఈ రోజు కోదాడ పట్టణానికి సంబంధించినటువంటి ఆకుల శ్రీను అనే రైతు తనకు యూరియా బస్తాలు ఏ విధంగా తీసుకోవాలో తెలియట్లేదు, తన పొలం పూర్తి స్థాయిలో నాశనం అయిపోతుంది. సో ఆ విధంగా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. యాప్ ద్వారా యూరియా వస్తుందని చెప్తున్నారు. యాప్ ఏ విధంగా వినియోగించుకోవట్లేదు. యాప్ వినియోగించుకున్నా కూడా వెంటనే చెప్తుంది. కాకపోతే మా దగ్గర ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీలో యూరియా బస్తాలు అయితే ఉంటున్నాయి, కానీ యాప్ లో మాత్రము నీళ్ళని చూపిస్తుంది, వెంటనే కట్ అవుతుంది. దీనివల్ల మేము యూరియా బస్తాలు ఏ విధంగా తీసుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. సో ఈ విధంగా ఉన్నట్లయితే మా పొలం పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి మాకు యూరియా కష్టం తీర్చండి అని చెప్పేసి కూడా ఎన్నోసార్లు అధికారులు మొరపెట్టకుండా మేము పట్టించుకోలేదు. ఇప్పుడు గత్యంతరం లేక ఈ యొక్క సెల్ టవర్ ఎక్కి ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి బయలుదేరని చెప్పి కూడా ఆకుశ్రీ వ్యాఖ్యానించిన పరిస్థితి ఉండడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ యొక్క యూరియా యాప్ తీసివేయాలి. అదేవిధంగా తన పొలం బాగుండాలంటే, తన పొలం మళ్ళీ తన పంట అన్ని పంట రావాలంటే మనకు ఖచ్చితంగా ప్రజెంట్ గా 5 యూరియా బస్తాలు కావాలి. ఆ 5 యూరియా బస్తాలు ఇస్తే నేను సెల్ టవర్ దిగుతానని చెప్పేసి కూడా అతను చెప్పిన పరిస్థితి ఉంది. దీన్ని బట్టి రైతులు ఏ విధంగా ఈ యొక్క యూరియా యాప్ ద్వారా ఎంత కష్టాలు పడుతున్నారు అనే విషయం మాత్రం స్పష్టమవుతుందని చెప్పవచ్చు. సో ఎందుకంటే అన్నదాతలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఎక్కువ శాతం నిరక్షరాస్యులుగా ఉండటం జరుగుతుంది. సో ఈ యాప్ ఏ విధంగా వినియోగించుకోవాలో కూడా వాళ్ళు తెలియని పరిస్థితి. సో ఈ విధంగా యాప్ ద్వారానే యూరియా బస్తాలు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్పడం వల్ల మాత్రము రైతులు మాత్రం తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. అదేవిధంగా తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ యొక్క యూరియా యాప్ కష్టాలు మమ్మల్ని తీర్చండి, డైరెక్ట్ గా నేరుగా రైతులకే ఈ యొక్క యూరియా వచ్చే విధంగా చేయండి అని చెప్పేసి మాత్రము అన్నదాతలు మాకు చెప్పిన పరిస్థితి. ప్రజెంట్ చూస్తే మాత్రం ఆకుల మాత్రము ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే యూరియా యాప్ ద్వారా తాను యూరియా లభించట్లేదు కాబట్టి తనకు 5 బస్తాలు యూరియా ఇస్తే తన పొలం బతుకు, లేకపోతే నా పొలం పూర్తిస్థాయిలో నాశనమయ్యే పరిస్థితులు, నేను తీవ్రంగా నష్టపోతాను కాబట్టి 5 యూరియా బస్తాలు ఇచ్చేయండి. సో ఈ విషయం తెలియజెప్పడానికి నేను ఈ సెల్ టవర్ నెక్కానని చెప్పేసి కూడా తన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది.
Right Pullarao, thank you.
ఏడుందో నాకు అవపడతలేదా? ఏ రా, నువ్వు దిగురా, నీకు ఫస్ట్.
కరెంట్ ఆఫీస్లో వర్క్ చేస్తుంది కనుక.
ఏమో ఎక్కడ చూసినట్టుంది.
కరెంట్ ఆఫీస్లో వర్క్ చేసేది.
అందుకే స్తంభం ఎక్కినట్టు.